శ్రీ గురుభ్యో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామిని నమః. ఆత్మ నమస్కారం. మానసమే మహిమంబగు మానసమే పిడుచ శుద్ధ మానసమౌ, ఆ మానసమే మహామాయయగు మానసమే బంధమోక్ష మార్గము కాళీ. మానసమే బంధమోక్ష మార్గము కాళీ. అంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయ. అంటే మనము ఉన్నతమైన స్థానాన్ని పొందాలనుకున్నా, నీచమైన స్థానం పొందాలనుకున్నా అది మనం మనసు యొక్క స్థితిని బట్టి ఉంటుంది. మన మనసే దానికి మూల కారణం. మరి మనసు మనసుని మనము అదుపులో పెట్టుకోవాలి. మనసుని మనము కంట్రోల్ చేసుకోవాలి. మనసు ఏది చెప్తే అది మనం వినడం కాదు, మనం ఏమి చెప్తే మనసు అది చెయ్యాలి. మరి మనం చెప్పడానికి మంచి చెడులు ఆలోచించాలి కదా. స్వామివారు ఇంతకుముందు చాలా విషయాలు చెప్పారు. బుద్ధి బుద్ధిని కూడా మనం అదుపులో పెట్టుకోవాలి. మరి బుద్ధి బుద్ధి కర్మానుసారినే. మన కర్మలను బట్టి మన బుద్ధి వస్తుంది. బుద్ధి మనసుని కంట్రోల్ చేస్తుంది. మరి బుద్ధిని కంట్రోల్ చేసేది చిత్తం ఒకటి ఉంది. చిత్తం, ఆ చిత్తము అది ఒక స్నిగ్ధ పదార్థం. పదార్థం కాదు యథార్థానికి. అందుచేత మనము మన మనసే అన్నిటికీ ప్రధానమైనటువంటి మన బంధ మోక్షాలకి విముక్తి కలిగించాలన్నా, బంధాల్లో చిక్కుకోవాలనుకున్నా శ్లేష్మంలో ఈగల్లాగా కొట్టుకుపోయేటటువంటి పరిస్థితి మనకి దాపురించడానికి మన మనసే కారణం. అటువంటి మనసు ఒక కోతి లాంటిది. మనసుకి ఒక చపలత్వం ఉంది. ఆ చపలత్వాన్ని నిరోధించడానికి బుద్ధిని మనం ఉపయోగించుకోవాలి. బుద్ధి కూడా కొన్ని విషయాలకి బందీలైపోతుంటుంది. అప్పుడు చెడు బుద్ధి మంచి బుద్ధి కూడా ఉంటుంది. ఆ చెడు బుద్ధిని కూడా మనం అదుపాజ్ఞలో పెట్టుకోవడానికి, అదుపులో పెట్టడం కోసం చిత్తాన్ని ఉపయోగించాలి. ఈ విధంగా మనము ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకొని దాన్ని కంట్రోల్ చేసుకొని మనము మన తాలూకా ఆత్మ జ్ఞానంతో దాన్ని కూడా కంట్రోల్ చేయాలి. అప్పుడు మనం ఏ విధంగా ఉంటాము? ఈ విషయాల పట్ల విషయాలకు అతీతంగా ఉంటాం. అయితే చాలామంది ఏమనుకుంటారు, యోగము అంటే లేకపోతే ఈ విషయాలకు అతీతంగా ఉండాలంటే ఈ సంసార జీవితాన్ని త్యజించాలా అనుకుంటారు. అక్కర్లేదు. బురదలో మొలిచిన తామర పువ్వు తామరాకుకి ఏ విధంగా నీటిలో ఉంటుంది, నీరు అంటదు. తామరాకు మీద నీరు వేస్తే నీటి బిందువుల్లా ఉంటాయి. ఆ బిందువులు ఎలాగంటే ఒలిగిపోతాయి, అంటదు, దానికి అంటుకోదు. బిందు ముత్యాల్లా మెరిసి పడిపోతుంటుంది. అదేవిధంగా మన ఆత్మ పరిశుద్ధంగా ఉన్నప్పుడు, మనం పరిశుద్ధత చేసినప్పుడు, ఏ విధంగా పరిశుద్ధ చేయడం? షట్చక్ర సాధన. shatchakra sadhana ద్వారా ధ్యానంలోనికి వెళ్ళి ఆ సాధన అనంతరం సాధన చేసిన తర్వాత లోన ఉండేటటువంటి మలినాలన్నీ కూడా ఆ అగ్నిలో ధావాలమైపోయి కరిగిపోయి ఆవిరైపోయి ఆ స్వచ్ఛమైనటువంటి మన ఆత్మ మిగులుతుంది, పరిశుద్ధమైనటువంటి ఆత్మ మిగులుతుంది. ఈ విషయాలన్నీ చెదిరిపోతాయి. విషయాలకు అతీతంగా ఉంటాం. మనం మనంలాగే ఉంటాము. ఇదే మూర్తి, ఇదే ఆకారము, ఇదే రంగు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఆ మనసు మనసుకు అతీతమైనటువంటిది, బుద్ధి బుద్ధికి అతీతమైనటువంటిది, చిత్తం చిత్తానికి అతీతమైనటువంటిది, అహంకారం దాన్ని తగ్గించుకున్న తర్వాత మిగిలేది స్వచ్ఛమైనటువంటి ఆత్మ పదార్థం. ఆ ఆత్మ పైనుండి శాసిస్తుంది, ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు, లేకపోతే ఇది చెయ్యి, దాని నిర్దేశ, అది డెసిషన్ మేకర్, పాలసీ మేకర్. అది చెప్పినట్టు మనం వెళ్ళాలి. ఆ స్థాయికి మనం వెళ్ళాలి. అంటే పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలగాలి. విధానాల నిర్ణయం చేసేటటువంటి అధికారము ఉండాలి అంటే, ఆ శక్తి ఉండాలి అంటే ఆ జ్ఞానము, జ్ఞానాన్ని సంపాదించాలి. ఆ జ్ఞానము తత్వ విధుల ద్వారా మనం తెలుసుకోవచ్చు. గతంలో స్వామివారు చెప్పారు. అందుచేత మనము మన మనస్సుని ముందు ఆజ్ఞ అదుపులో పెట్టుకోవాలి. దానికి అదే మనకి కారణం. మన బంధంలో పడిపోవాలన్నా, మోక్షంలో పడిపోవాలనుకున్నా అన్నదమ్ములు ఉంటారు, అన్నదమ్ములకి అన్నదమ్ములకి వైరం, ఎవరి బ్రతుకు వాళ్ళే. అక్క చెల్లెలకి అక్క చెల్లెలకి వైరం, తండ్రికి బిడ్డకి వైరం. అదేమిటి? ఆత్మ ఒక్కటే, శరీరాలు వేరు, ఎవరి సంపాదన వారిది, ఎవరి జ్ఞానం వారిది, ఎవరి శక్తి వారిది. మరి వారి మీద ఎందుకు నీకు అసూయ, కుళ్ళు, కుట్ర, ఈర్ష, ద్వేషం? అది నీ మనసులో ఉండేటటువంటి చెడు గుణం, దాన్ని తొలగించు. ప్రేమ, అభిమానం, జాలి, కరుణ, దయ, ఈ సద్గుణాలు ఉన్నాయి కదా, వీటిని చూపించు. వాటి మీద ఒక ఈగ చనిపోతే, ఒక దోమ చనిపోతే మన వల్ల మన మనం బాధపడే స్థితిలో ఉండాలి.
అది మన సంస్కారం. దానిని మనం నేర్చుకోవాలి. అటువంటిది మనం మన వారి పట్ల ఇంత అమానుషంగా ప్రవర్తించడం మన మనోచాంచల్యం, మనసు తాలూకా స్థాయి చాలా కుచితమైనటువంటి స్థాయి. ఈగలు, పురుగులు, దోమలు ఉండేటటువంటి స్థాయి. మనం మనిషిమి కదా. మనిషి అంటే భగవత్ స్వరూపుడు. భగవత్ స్వరూపంలో విశాల దృక్పథాలు ఉండాలి, విశాల భావాలు ఉండాలి. అందరి పట్ల అభిమానం, ఆదరణ, ప్రేమ, జాలి, దయ ఉండాలి. ధర్మంగా ధర్మ మార్గంలో పయ ప్రయాణం చేయాలి. ఇది మనం అనుసరించాలి. ఒక మనిషి మనిషి చేయవలసిన ఆయన ఉన్నత స్థానంలో ఉంటాడు. ఆయన ఈ మనోబుద్ధి చిత్త అహంకారాలకి లోను కాకుండా ఉండేటటువంటి స్థితప్రజ్ఞత కలిగి ఉండాలి. ఇవన్నీ భక్తిలో మార్గాలు. మన గురు ఉపదేశం ద్వారా, గురువు ద్వారా, సాధన ద్వారా, ఈ shatchakra sadhana ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. అంచేత ఇవన్నీ కూడా మనము తెలుసుకొని మనము ఉన్నత స్థానంలో ఉండాలని మనకి స్వామివారు నిర్దేశించారు. కాబట్టి దీని ద్వారా మన మనసుని ఏకాగ్రతతో షట్చక్ర సాధన ద్వారా ముందు మనం ఆజ్ఞ అదుపాజ్ఞలో పెట్టుకోవాలి, అదుపులో పెట్టుకోవాలి. మన ఆజ్ఞని మనసు వినేటట్టు చేసుకోవాలని కోరుకుంటూ స్వస్తి.